Hi guys, so ఇవాళ అయితే మా chaitra పాప ఇంటికి vachesindi. నేనైతే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చూసేయండి తను ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది. వీడియో వచ్చేసి లాస్ట్ వరకు చూసేయండి please. Do share, subscribe our channel please.
ఆమె ఎక్స్ప్రెషన్ చూడు.
అరే
అరే.
అరే.
లిక్వైనా
అందరి దగ్గరికి
నేను
ఎత్తుకోవాలా నేను?
మనము వెది దగ్గరికి వెళ్దాం.
లేదు, ఇట్టే ఉండాలి ఆమె. మళ్ళీ నీ దగ్గరకు వస్తుంది.
వెది దగ్గరికి వెళ్దాం మనం. వెది దగ్గరికి వెది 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 వెది.
ఆగు. నా పంపి తీసుకున్నావా? ఇచ్చే.
ఇది నీ బొమ్మనా? మళ్ళీ వస్తుంది చూసినావా? ఆ దగ్గరికి వస్తుంది.
నవ్వుతుందా?
ఓ పోటీ, నువ్వు జరుగు.
ఎట్లా తెలుసా?
పప్పి పప్పి అని వీడు వస్తుంది.
అన్నది.
ఇది చిన్న పప్పి, నీది బొమ్మనా? ఆట ఆడుతున్నావు?
బొమ్మ కాదు, బొమ్మ బొమ్మ.
బొమ్మ కాదమ్మ.
chaitra
ఆగు ఆగు ఆగు.
మళ్ళా రారు మీ ఇంటికి, మీ ఇంటికి మీ అవ్వగారింటికి మళ్ళా రారు.
ఇంకో chaitra,
కొట్టకురా.
ఇగో ఈడ ఎక్కిరి, ఈడ ఎక్కిరి, ఈడ ఎక్కిరి, అత్తని ఎక్కిరి, ఎక్కిరి,
దొంగ మొక్కలు, దొంగ మొక్కలు.
ఇంకో chaitra
ఇగో ఈడ ఎక్కిరి, డాడీని ఎక్కిరి, డాడీ.
ఈ ముక్కలనే బయటకు రావట్లే క్రికెట్ మర్చిపోయింది. మళ్ళీ వేసుకుంటారు
అంటుంది.
పడుతుంది నీకు ఏమనకు.
డబ్బులు దాటుకో.
chaitra, ఇక chaitra హాయ్ చెప్పు. chaitra hi అను. ఇక ఇటు హాయ్. హాయ్. ఎక్కిరి, ఇక ఎక్కిరి chaitra, ఎక్కిరిరా, ఎక్కిరి, ఎక్కిరి, ఇగో ఇగో ఇట్లా ఎక్కిరి, బావని ఎక్కిరి, బావని ఎక్కి chaitra.
chaitra, chaitra ఇవాళ
అంతనే కాకుండా కూడా వచ్చిండు.
ఆమె చూడు ఎట్లా చూస్తుంది. ఆగు ఆగు ఆగు.
భయపడుతుంది.
ఇద్దరికిద్దరు సరిపోయారు. ఆమె చూసుడు, ఈమె పట్టుకున్నాడు.
ఇవేసుడు ఇవేసుడు అమ్మ చూసుడు.
ఆగు, అట్లా అంటే భయపడుతుంది ఆమె, ఇట్లా వణుకుతుంది తెలుసా.
ఏడన్నా మీద
మళ్ళీ అంటే అట్లనే భయపడితే.
ఆగు, ఆగు, ఆపకు.
అరే అరే
కనిపిస్తలేదా?
పప్పు తీసుకోవాలి ఇప్పుడు.
అరే.
నల్లగా అయింది కదా మనిషి, నల్లగా అయింది, నల్లగా అయింది. వద్దే పన్నమ్మా, వద్దే పన్నమ్మా.
రెండు.
సరే.
చలో పో పెద్దిగో కూర కూర చుట్టట.